Hi friends, welcome to Vijaya Videos. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఇన్సిడెంట్ బాదం పౌడర్ తోటి బాదం కుల్ఫీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది పిల్లలకి పెద్దలకి అందరికి బాగా నచ్చుద్ది. దానికోసం కడాయిలో నేను ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకున్న ఇవి మరగబెట్టుకోవాలండి. ఈ మరిగేలోగా మరొక బౌల్లో నేను ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. దీంట్లో పచ్చి పాలు పోసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఇది కొంచెం క్రీమీగా వస్తుంది, సాఫ్ట్గా అండి. ఈ విధంగా ఉండలేకుండా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇది పక్కన పెట్టేస్తే మన పాలు కూడా చూడండి మరుగుతుంది. నేను చిక్కటి గేదె పాలు తీసుకోవడం వల్ల ఈ పాల మీగడతోటి ఇది క్రీమీగా సాఫ్ట్గా వస్తుంది. మీరు కావాలంటే నార్మల్ పా కూడా తీసుకోవచ్చండి. ఇలా కొంచెం ఒక ఐదు నిమిషాలు మరిగించుకున్నాక ఇందులో కార్న్ఫ్లోర్ పాలు పోసుకొని వెంటనే కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. కంటిన్యూస్గా ఒక ఐదు పది నిమిషాలు కలుపుకుంటే చూడండి ఈ విధంగా మీగడతోటి క్రీమీగా వస్తుంది. ఇదంతా పాలల్లో వేసుకుంటూ సైడ్ ఇదంతా తీసుకుంటూ బాగా కలుపుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఈ విధంగా కలుపుతుండాలి. ఇందులో బాదం పౌడర్ ఒక టూ స్పూన్స్ వేస్తున్నాండి. ఇది ఇన్సిడెంట్ బాదం పౌడర్. ఇది సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసినండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ పౌడర్ తోటే బాదం పాలు కూడా చేసుకొని తాగొచ్చండి. చూడండి ఈ పాలు బాగా కొంచెం ఒక ఐదు నిమిషాలు బాగా ఈ విధంగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలండి. అప్పుడు క్రీమీగా బాగా సాఫ్ట్గా వస్తుంది. మనం ఈ మీగడతోటి చాలా బాగా అనిపిస్తుంది అండి ఈ బాదం కుల్ఫీ. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి ఇప్పుడు ఇందులో మనం టూ స్పూన్స్ బాదం పౌడర్ వేసుకున్నా అండి. ఇంక ఇందులోనే ఆల్రెడీ ఎలాచి కానీ బాదం ముక్కలు కానీ అన్నీ ఉన్నాయండి. అందుకని నేను పైనుండి వేరే ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇందులో నేను షుగర్ కూడా ఉంది, కొంచెం ఇంకొక వన్ స్పూను షుగర్ వేసి యాడ్ చేస్తున్నాండి. అది సరిపోదు కాబట్టి లైట్గా ఇది ఇంకా సరిపోతుందండి. ఈ విధంగా పంచదార అదంతా కరిగేలాగా ఇంకొక ఐదు నిమిషాలు కరిగించుకుందామండి. చూడండి మన పాలు కూడా కొంచెం తిక్కగా అవుతుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా అండి. సమ్మర్లో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తుంటారు, పెద్దలు కూడా తినొచ్చండి. ఇది బాగా హెల్తీ కూడా, మనం బాదంతో చేస్తున్నాం కాబట్టి. ఈ విధంగా బాగా తిక్కగా అయినాక కొంచెం చల్లారినాక ఇప్పుడు కుల్ఫీ మౌల్లో వేసుకుందామండి. మన దగ్గర ఏ మౌల్స్ ఉంటే ఆ మౌల్స్లో వేసుకోవచ్చు. ఒకవేళ ఏమీ లేదంటే టీ గ్లాసుల్లో అయినా వేసుకొని కూడా ఈ కుల్ఫీని చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా చల్లారినాక ఈ నేను కుల్ఫీ మౌల్స్లో వేసుకుంటున్నా అండి. ఇప్పుడు ఆల్రెడీ మార్కెట్లో ఎక్కడైనా ఈజీగా దొరుకుతున్నాయండి. ఈ విధంగా వేసుకొని మూతలు పెట్టేసేసి ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ are eight hours వరకు ఉంచుకోవాలండి. లేదంటే నైట్ అంతా పెట్టేసుకొని నెక్స్ట్ మార్నింగ్ కల్లా చూడాలి. నేనైతే నైట్ అంతా ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. మార్నింగ్ ఇలా తీసి చూపిస్తున్నా. ఇవి డిమోల్డ్ అవ్వటానికి వాటర్లో ఒక నిమిషం పాటు అలా ఉంచేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా ఉంచేసి ఇప్పుడు తీసేద్దాము. ఎంతో టేస్టీ అయినా చూడండి, సాఫ్ట్గా కుల్ఫీలు ఈజీగా వచ్చేస్తాయండి ఇలా వాటర్లో ముంచి తీయడం వల్ల. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చే కుల్ఫీ ఐస్ క్రీమ్ రెడీ అండి. ఇది మనం ఇంట్లోనే చేస్తాం కాబట్టి చాలా మంచిది. బాదం తోట చేస్తున్నాం కాబట్టి ఇంకా బాగా హెల్తీ కూడా అండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినొచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది ఏం లేదండి. బయట కొనేదానికంటే ఇలా మనం ఇంట్లో చేసి పెడితే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.